PM-KISAN భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM-KISAN పథకం కింద ఇరవయో విడత నిధులు జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానున్నాయి. రైతులకు ప్రత్యక్ష ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఈ పథకాన్ని ప్రారంభించారు. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, గ్రామీణ ఆదాయాన్ని స్థిరీకరించడం, రైతులు తమ వ్యవసాయ ఖర్చులను తీర్చుకోవడానికి సహాయపడడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం అర్హతగల రైతులకు సంవత్సరానికి రూ. ఆరు వేలును అందిస్తుంది. ఈ మొత్తాన్ని ప్రతి నాలుగు నెలలకు రూ. రెండు వేలు చొప్పున మూడు సమాన వాయిదాలలో నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఎన్ని విడతలు వచ్చాయి? రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైనప్పటి నుంచి పీఎం కిసాన్ ప్రపంచంలోనే అతిపెద్ద డైరెక్ట్ డెబిట్ ట్రాన్స్ఫర్ పథకంగా మారింది. ఈ పథకం ఇప్పటికే పంతొమ్మిది వాయిదాలను పూర్తి చేసింది. ఇటీవల పంతొమ్మిదో విడత నిధులను ఫిబ్రవరిలో ప్రధానమంత్రి మోదీ విడుదల చేశారు. దీని ద్వారా రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళా లబ్ధిదారులతో సహా మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరింది. అంతకుముందు పద్దెనిమిదో విడత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో, పదిహేడో విడత జూన్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల అయ్యాయి. ఇరవయో విడత ఎప్పుడు? ఇరవయో విడత నిధులు జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానున్నాయి. ఖచ్చితమైన విడుదల తేదీ, ప్రదేశం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ప్రధాని మోదీ మరోసారి పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తారని విస్తృతంగా భావిస్తున్నారు. ఈసారి కూడా పెద్ద సంఖ్యలో మహిళా రైతులకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. గత విడతలో రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళా లబ్ధిదారులు ప్రయోజనం పొందగా ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. పీఎం కిసాన్ యోజనకు ఎవరు అర్హులు? ఒకటి. భారత పౌరుడై ఉండాలి. రెండు. వ్యవసాయం చేయగల సాగు భూమిని కలిగి ఉండాలి. మూడు. చిన్న లేదా సన్నకారు రైతులు అయి ఉండాలి. నాలుగు. నెలకు రూ. పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందుతూ ఉండకూడదు. ఐదు. మునుపటి ఆర్థిక సంవత్సరంలో ఆదాయపు పన్ను కట్టి ఉండరాదు. ఈ నిబంధనలకు వెలుపల ఉన్న రైతులను పథకం నుంచి మినహాయించారు. తద్వారా లబ్ధి సరైన వారికి చేరుతుంది. ఈ కేవైసీ ఎందుకు ముఖ్యం? ఎలా చేయాలి? పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ ప్రకారం పథకంలో నమోదు చేసుకున్న రైతులందరికీ ఈ కేవైసీ తప్పనిసరి. యాస్టరిస్క్ ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ అధికారిక పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా చేసుకోవచ్చు. యాస్టరిస్క్ బయోమెట్రిక్ ఆధారిత ఈ కేవైసీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి లో చేసుకోవచ్చు.
పీఎం కిసాన్ లబ్ధిదారుని స్థితిని ఎలా తనిఖీ చేయాలి? ఒకటి H T T P S colon slash slash P M Kisan dot gov dot I N వెబ్సైట్లోకి వెళ్ళాలి. రెండు నో your status అనే లింక్పై క్లిక్ చేయాలి. మూడు మీ రిజిస్ట్రేషన్ నంబర్ను నమోదు చేసి, క్యాప్చాను ఎంటర్ చేసి గెట్ డేటా మీద క్లిక్ చేయాలి. నాలుగు మీ ప్రజెంట్ స్టేటస్ వివరాలు కనిపిస్తాయి. పీఎం కిసాన్ లబ్ధిదారుల లిస్ట్ ఎలా చెక్ చేయాలి? ఒకటి H T T P S colon slash slash P M Kisan dot gov dot I N website open చేయాలి. రెండు బెనిఫిషరీ లిస్ట్ పై క్లిక్ చేయాలి. మూడు మీ రాష్ట్రం, జిల్లా, ఉప జిల్లా, బ్లాక్, గ్రామాన్ని ఎంచుకోవాలి. నాలుగు కంప్లీట్ లిస్టును చూడటానికి గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేయండి. పీఎం కిసాన్ కోసం ఎలా నమోదు చేసుకోవాలి? ఒకటి H T T P S colon slash slash P M Kisan dot gov dot I N వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. రెండు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేయాలి. మూడు మీ ఆధార్ నంబర్, క్యాప్చాను ఎంటర్ చేయాలి. నాలుగు వ్యక్తిగత వివరాలను ఎంటర్ చేసి ఎస్ మీద క్లిక్ చేయాలి. ఐదు రిజిస్ట్రేషన్ ఫారంను పూర్తి చేసి సబ్మిట్ చేయాలి. ఆరు తర్వాత ప్రింట్ అవుట్ తీసుకోవాలి.